అందరికీ నమస్తే అండి. బహుశా దేశం మొత్తం మీద గతంలో వరస్ట్ రాజకీయాలంటే నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ ఆ టైంలో తమిళనాడులో వరస్ట్గా ఉండేవి పాలిటిక్స్, చాలా దారుణంగా ఉండేవి, హింస కూడా ఎక్కువగా ఉండేది, అసెంబ్లీలో కూడా బూతులు తిట్టుకొని కొట్టుకునేవాళ్ళు. ఆ తర్వాత బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఆ రాష్ట్రాల్లో నైంటీస్ అండ్ టూ థౌజండ్ కొత్తలో ఆ రాష్ట్రాల్లో కూడా చాలా దారుణంగా పాలిటిక్స్ ఉండేవి. ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ వరస్ట్గా ఉన్నాయి. వీలైతే అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉంటే నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో తమిళనాడు అండ్ నైంటీస్ టూ థౌజండ్ ఆ టైంలో పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్ అటువైపు పాలిటిక్స్ ఎలా ఉండే స్టడీ చేయండి. సో ఆ తర్వాత ఆ రాష్ట్రాలు తెలుసుకొని కాస్త పర్వాలేదు, పాలిటిక్స్ చేయాల్సిన టైంలో చేస్తున్నారు, మిగిలిన టైంలో బాగానే ఉంటున్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం గడిచిన కొన్ని సంవత్సరాలుగా పాలిటిక్స్ వరస్ట్గా మారాయి. అంటే ఆ మాట అనకూడదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత అనుకోవచ్చు ఒక రకంగా. అంతకుముందు కాంగ్రెస్, టీడీపీ నువ్వా నేనే అనేటట్టు ఉండే, రాజకీయం రాజకీయంగానే చేసేవాళ్ళు. వ్యక్తిగతంగా వెళ్ళడం కానీ, కక్ష సాధింపులు కానీ, బెదిరింపులు కానీ, భయపెట్టడాలు కానీ, వ్యక్తిత్వ హననాలు కానీ అదేం లేదు. సోషల్ మీడియా ఒకటి బాగా యాక్టివ్ అవ్వడం, అంటే ఒక వ్యక్తి బేస్ మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ ఎమోషనల్ కనెక్షన్తో రావడం, ఇదంతా కొంచెం మారిందనమాట. సో ఇదంతా ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చూసి మీరు జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే జస్ట్ ఒక్క టూ మినిట్స్ వినండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఏం చెప్తున్నారు, పార్టీ కేడర్ మీటింగ్లో కావచ్చు, ఎక్కడైనా సరే, ఎంత బాగా మీరు ఫైట్ చేస్తే, ఎన్ని వేధింపులు ఎదుర్కొంటే మీకు అండగా ఉంటాము, నెక్స్ట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత మన గవర్నమెంట్ వస్తుంది, సో మీరు అందరూ కూడా రాసి పెట్టుకోండి, అధికారుల పేరు రాసి పెట్టుకోండి. అదే ఈ మధ్య ఒక యాప్ కూడా తీసుకొస్తా ఉన్నారు, యాప్లో అప్లోడ్ చేయండి, ఆధారాలు పెట్టండి, మీకు జరిగిన సంఘటన వివరించండి, ఫ్యూచర్లో మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం, వాళ్ళ మీద చట్ట ప్రకారం వెళ్దాం అని చెప్తున్నారు. అంటే ఎవరు ఏ కంప్లైంట్ చేస్తున్నా ఆయన నూరు పోస్తున్నది అయితే అదే. ఇది ఒకటి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళినా, సత్తెనపల్లి వెళ్ళినా, అనంతపురం వెళ్ళినా, బంగారుపాళ్యం వెళ్ళినా, పొదిలి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా, రైతుల పరామర్శకి వెళ్ళినా, లేదా తెనాలిలో ఆ కుర్రాళ్ళ రౌడీ షీటర్లు వాళ్ళని పరామర్శకి వెళ్ళినా, లేదా పొగాకు రైతుల కోసం వెళ్ళినా, లేదా తన కార్యకర్త ఇంటికి వెళ్ళినా, తన లేదా తన జైల్లో ఉన్న తన నాయకుడి దగ్గరకు వెళ్ళినా ఒక్కటే వ్యూహంతో వెళ్తున్నారు, భారీగా జనాన్ని పోగు చేస్తున్నారు. ఇప్పుడు రైతుల పరామర్శ కంటే ఓకే, రైతులు వస్తారు అనుకోవచ్చు, కానీ నాయకుడి పరామర్శకి ఎందుకు అంతమంది జనం?
తెనాలిలో జరిగిన ఈ కుర్రాళ్ళు పరామర్శకు ఎందుకు అంతమంది జనం, ఎందుకు అంత బల ప్రదర్శన? పొదిల్లో పొగాకు రైతుల పరామర్శకు ఎందుకు అంతమంది జనం, ఎందుకు అంత బల ప్రదర్శన? రెంటపాలెంలో నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించి విగ్రహావిష్కరణకు అంత బల ప్రదర్శన ఎందుకు? నిజానికి ఉద్రిక్తతలు జరుగుతున్నాయి కాబట్టి, గొడవలు జరుగుతున్నాయి కాబట్టి, హెలీప్యాడ్లు కూడా ఎక్కి తొక్కేస్తున్నారు కాబట్టి, హెలికాప్టర్లు కూడా ఎక్కి తొక్కేస్తున్నారు కాబట్టి, రాళ్ళు రువ్వుకుంటున్నారు కాబట్టి పోలీసులు చూసి చూసి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటేనే రాష్ట్రంలో గొడవ అయిపోతుంది ఎక్కడికక్కడ, కాబట్టి ఆంక్షలు విధించాలి అని చెప్పి గత మూడు పర్యటనల నుంచి ఆంక్షలు విధిస్తున్నారు. ఎందుకు విధిస్తున్నారు? గతంలో లేని ఆంక్షలు ఇప్పుడే ఎందుకు విధిస్తున్నారు? పర్యటనలో గొడవ అవుతున్నాయి కాబట్టి. ఇప్పుడు అనంతపురంలో ఆంక్షలు విధించినా వాళ్ళు ఏం చేశారో చూసాం కదా రాప్తాడులో, పొదుల్లో కూడా అంతే. సో ఆంక్షలు విధిస్తున్న కార్యకర్తలు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా గొడవ చేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు చేసిన గొడవల వలన వాళ్ళు కేసులు ఎదుర్కొంటున్నారు. పొదిల్లో నలభై రెండు మంది మీద కేసు పెట్టారు, బంగారుపాళ్యంలో కొంతమంది మీద కేసు పెట్టారు, నిన్నటికి నిన్న నెల్లూరులో కొంతమంది మీద కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ కేసులు నమోదవుతున్నాయి. ఈ కేసుల్లో ఎక్కువగా బలవుతున్నది కార్యకర్తలే, కేసులు ఎదుర్కొంటున్నది కార్యకర్తలే. మళ్ళీ ఏమైనా అంటే మీరు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోండి, మీకు భవిష్యత్తులో ఫ్యూచర్లో అధికారంలోకి వచ్చాక న్యాయం చేస్తాము అని చెప్తున్నారు. సేమ్ ఇవే మాటలు నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పారు. అప్పుడు కూడా టీడీపీ కార్యకర్తలు బాగా ఇబ్బందులు పడ్డారు, విపరీతమైన స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కదా, కేసులు ఎదుర్కొన్నారు, జైళ్ళకు వెళ్ళొచ్చారు. అర్ధరాత్రి వేళ పోలీసులు ఇళ్ళకొస్తే దాక్కోలేక లాక్కోలేక ఎళ్ళలేక దొరికిపోయి థర్డ్ డిగ్రీలు కూడా ఫేస్ చేశారు, ఆస్తులు అమ్ముకున్నారు, వ్యక్తిత్వ హననానికి కూడా గురయ్యారు. కుటుంబాలు కుటుంబాలు రోడ్డున పడినవి ఎన్నో టీడీపీ కార్యకర్తల కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది గత ఏడాది జరిగిన ఎన్నికల్లో. టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు ఏమైనా లబ్ధి పొందారా? ఇప్పుడు ఏమైనా బాగుపడ్డారా? ఇప్పటికీ టీడీపీ వాళ్ళు ఏడుస్తున్నారుగా, కేసులు కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, పదవులు లేక పార్టీని సొంత పార్టీని తిట్టుకుంటున్నారు, పనులు అవ్వట్లేదని ఎమ్మెల్యేలని ప్రభుత్వాలని తిట్టుకుంటున్నారు, అవునా కదా? సో రేపొద్దున భవిష్యత్తులో వైసీపీ అధికారంలోకి వచ్చినా అంతే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేశారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కార్యకర్తలు విపరీతంగా కష్టపడ్డారే. మా నాయకుడు సీఎం అవ్వాలి, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ సీఎం అవ్వాలని చెప్పి విపరీతంగా కష్టపడ్డారే కార్యకర్తలు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ఆ సోషల్ మీడియా బ్యాచ్కి ఇచ్చినంత వాల్యూ కూడా గ్రౌండ్ లెవెల్లో జెండా మోసిన కార్యకర్తలకు ఇవ్వాల, బూత్ లెవెల్లో పనిచేసిన కార్యకర్తలకు ఇవ్వాల. అంతా కూడా ఆ నలుగురు ఐదుగురే లబ్ధి పొందారు. మద్యం స్కామ్లో ఆ నలుగురు ఐదుగురే, లిక్కర్ స్కామ్లో ఆ నై అదే గనుల స్కామ్లో ఆ నలుగురు ఐదుగురే. ఏం చూస్తున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, ఆ కీలకమైన నాయకులే, ఆ ఒక సామాజిక వర్గం నాయకులే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు.
అంతిమంగా కార్యకర్త వరకు ఏం వెళ్తుందా లేదంటే కార్యకర్తలకు తెలియాలి. అంటే ఇక్కడ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడేమో కార్యకర్తలను పట్టించుకోవట్లేదనే స్పష్టం. ఓడిపోయిన తర్వాత మాత్రం మేము మీరు అలా చేయండి, మీరు నోట్ చేసి పెట్టుకోండి, భవిష్యత్తులో మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళని అలా చేద్దాం, ఇలా చేద్దాం, తాట తీద్దాం, సప్త సముద్రాలు అవతల ఉన్న రప్పిద్దాం, ఇవన్నీ చెప్తున్నారు, రెచ్చగొడుతున్నారు, ఉసిగొలుపుతున్నారు. కానీ అధికారంలోకి వచ్చాక పట్టించుకోకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు టీడీపీ వాళ్ళు వారానికి ఒకసారి కోర్టులకు తిరగలేక, లాక్కోలేక, పీక్కోలేక పాపం కళ్ళమటి నీళ్ళు పెట్టుకుంటున్నారు టీడీపీ కార్యకర్తలు. మూడు వేల ఎనిమిది వందల కేసులు ఉన్నాయి, అందులో సుమారుగా ఒక పన్నెండు వందల కేసులు ఎత్తారు. ఇంకా పదహారు వందల కేసులు వేలాడుతూనే ఉన్నాయి పద్నాలుగు నెలల నుంచి. ఇంకా ఎప్పుడు తీస్తారో కూడా తెలియదు. కోర్టు వరకు కేసు వెళ్ళిపోయిందంటే దాన్ని ఏం చేయలేరు. వన్స్ కోర్టుకు వెళ్ళిందంటే మాత్రం ఇంకా దాన్ని ఏం చేయలేదు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే తీసేయచ్చు కాక, ఏదో ఆర్డర్లు ఇచ్చి. కానీ కోర్టులో వన్స్ వేస్తే ఇంక వాయిదాలకు వాయిదాలకు తిరగాల్సిందే తప్ప కోర్టులను మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. మేనేజ్ చేసిన ఉన్నత స్థాయిలో పెద్ద పెద్ద కేసులకు మేనేజ్ చేస్తారేమో తప్ప చిన్న చిన్న కార్యకర్తల కేసులకు కూడా కోర్టులు జిల్లా స్థాయిలోనో హైకోర్టు స్థాయిలోనో మేనేజ్ చేయాల్సిన ఏ పార్టీలు అంత త్యాగం చేయవు. కార్యకర్తల కోసం కూడా కోర్టులు మేనేజ్ చేయవు. కాబట్టి న్యాయ వ్యవస్థకు బలవ్వాల్సిందే, న్యాయ ప్రక్రియకు తలవంచాల్సిందే, తిరగాల్సిందే, బెయిల్ కోసం వాయిదాల చుట్టూ తిరగాల్సిందే. కాబట్టి అంతిమంగా బలయ్యేది కార్యకర్తే. ఇక్కడ అవసరం లేకపోయినా జనాలను తీసుకొస్తున్నారు. నేను ఓవరాల్గా ఈ వీడియో మొత్తం చెప్పిన కంక్లూజన్ పాయింట్ ఏంటంటే, అవసరం లేకపోయినా మిమ్మల్ని పిలుస్తున్నారు, జనాలను తీసుకొస్తున్నారు. అవసరం లేకపోయినా నినాదాలు చేయిస్తున్నారు, అసందర్భంగా అనవసరంగా గొడవలు చేయిస్తున్నారు, మీ చేత రెచ్చగొడుతున్నారు మిమ్మల్ని. భవిష్యత్తులో మనం వస్తే అలా చేస్తాం ఇలా చేస్తాం అంటున్నారు, కానీ ఏమీ ఉండదు. కాబట్టి వద్దు, రెచ్చిపోవద్దు. ఒక్క మూడు సంవత్సరాలు సైలెంట్గా ఉండండి. ఎన్నికలకు ఆరు నెలల ముందో మూడు నెలల ముందో మీ ఇష్టం. ఎన్నికలకు ఆరు నెలల ముందో మూడు నెలల ముందో మీ పార్టీ మీ ఇష్టం. జెండాలు పట్టుకోండి, ఊరూరా తిరగండి, గెలిపించుకోండి, ఓట్లేయండి, ఏదైనా చేయండి. కానీ అనవసరంగా ఈ టైంలో రావడం వలన కేసులు ఎదుర్కొనే ఫ్యూచర్లో ఇబ్బంది తప్పేం ఉండదు. అంటే నేను ఇదంతా ఒక అనలిస్ట్గా ఒక జర్నలిస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే, కళ్ళు ఎదురుగా టీడీపీ వీలైతే మీ ఊర్లోనే ఉన్న టీడీపీ కార్యకర్తలను అడగండి, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఇప్పుడు కూడా వాళ్ళలో సాటిస్ఫై ఉందో లేదో. కాబట్టి ఏ పార్టీ అయినా సరే మీ భుజం మీద గన్ పెట్టి ఎదుటివాడిని కాలుస్తాయి. సో అక్కడ కనిపించేది బలయ్యేది మీరే. సో ఒకసారి చూసుకోండి కార్యకర్తలు. Thank you.